లారీలో వచ్చినాయని దాంట్లో వెళ్తాయి. అదే మేమైతే పొలాలలో
మోటార్.
వాళ్ళ ఊర్లో ఎవరైనా ఉంటే చెప్పరా పెద్ద మనుషులు వాళ్ళకి. మనం ఫస్ట్ అయితే ఇటు తిరుగుదాం. వాడు ఉంటే ఈ ఏరియాలోనే ఎక్కడైనా దాచుకొని ఉంటారు.
ఆ పార్క్, మన పార్క్ అంటే
ఇలా
ఇక్కడ వచ్చి ఇక్కడ అటు ఇక్కడ పైకి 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 అన్నీ వరి పొలాలు బంద్ చేసిన
వెంకట వాళ్ళు అటే లేదా?
వాళ్ళు అక్కడ పోతాం కూడా మీరు అప్పుడు.
ఏమైంది? ఏమైంది? చెప్పు.
కొడంగల్కి వెళ్ళి వస్తుండే బండి. వస్తుంటే ఆడ వీళ్ళు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు. చెక్ చేస్తుంటే వాడు బండి ఆపేసి ఇక్కడ మన ఇక్కడ తాజ్బాయి వెంచర్ చేసిందిగా తుక్కులగడ్డ ముంగట, ఆ వెంచర్లో కురికొచ్చిండు. కురికొచ్చి ఆ నుంచి మేము సార్ వాళ్ళ వెహికల్ రాగానే మేము వచ్చినాము. రాగానే వాడు గుజ్జలు వాడు ఉరుకుతుండు. ఉరకంగానే వాళ్ళు మాకన్నా ముందర చెప్పులు వచ్చి ఉరుకుతున్నారు. మేము ఆయన వెంబడి ఉరికే వరకు దొరకలేదు.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు. ముగ్గురు ఉరికిండు. ఉరికే వరకు మేము పోయినాం. పోయి చూస్తే కార్లు మళ్ళీ అక్కడనే పడ్డాయి. ఇక్కడ ఉన్నాయేమని చెప్పేసి ఇక్కడ వచ్చినాం.
వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా చూసినాను?
అవి ఒక సంచి ఉంది. ఆ సంచి తీసి సార్ పెట్టిండు. ఏమేమి ఉన్నాయి అన్న. రాడ్స్ ఉన్నాయి. రాడ్స్ ఉన్నాయి. ఇంకా ఏమో చెప్పాను, అవి ఏమో ఉన్నాయంట. స్క్రూ డ్రైవర్ అవి ఏమో ఉన్నాయి. అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఐటమ్స్ అన్ని.
గన్ ఉందా దాంట్లో?
గన్ కూడా ఉంది. గన్ సార్ దగ్గర ఉంది, తీసుకొచ్చింది.
అంటే పెద్ద ఉందా చిన్నది గన్నా?
చిన్నగా ఉందన్న, పెద్దది.
ఇక్కడ ఒక సంచి పడి ఉంది.
సంచిలో ఏమున్నాయన్నా?
సంచిలో ఏమో రాడ్లు ఉన్నాయి, దానికి బట్ట చుట్టి ఉంది.
గన్ ఉందని చెప్తున్నారు, వాస్తవమానా దానిలో?
రివాల్వర్ అయితే పోలీసులు చేతిలో పట్టుకుని ఉండే, కానీ పోలీసుల రివాల్వర్ కాదు అది. బయట రివాల్వర్.
వాళ్ళు ఎక్కడ వారిపోయారనా?
ఈ వెంచర్లో పడి ఆ చేనులలోకి వెళ్ళి పోయి వాళ్ళు వాళ్ళకి సూర్యునికి మేము పోయింది.
ఎంతమంది ఉన్నారు అన్న వాళ్ళు?
ముగ్గురు ఉన్నారు.
సార్.
అంటే వాళ్ళు రావడం పొలాలలోకి వచ్చారు కాబట్టి ఫస్ట్ పొలాలలో చూసి వాళ్ళ ఫుట్ ప్రింట్స్ కూడా కనిపించినాయి. ఆ ఫుట్ ప్రింట్స్ని ట్రేస్ చేసుకుంటేనే ముందు వరకు వచ్చినాము. కాకపోతే ఇక మధ్యలో మిస్లీడ్ అయిపోయి ఫుట్ ప్రింట్స్ మిస్ అయిపోయినాయి. వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
చిన్నగా ఏం జరిగింది సార్ అసలు?
వాళ్ళు నార్మల్గా సాయంత్రం vehicle checking, daily vehicle checking చేసే ప్రాసెస్లో ఇట్లనే డీడీ చెక్ చేస్తారు. డీడీ చెక్ చేస్తుంటే సడన్గా ఆల్ ఆఫ్ సడన్ అట్లా వచ్చేసారు. ఆల్ ఆఫ్ సడన్ అట్లా రావడంతో వీళ్ళు మన వాళ్ళు ఏందని చెప్పేసి డౌట్ పడి చెక్ చేస్తే వాళ్ళు పారిపోయారు అన్నమాట.
ఎంతమంది ఉన్నారు సార్?
ముగ్గురు.
ఏమన్నా
ఇక్కడ వెహికల్ ఎక్కడ సార్ అది?
వెహికల్ కర్ణాటక పాసింగ్ ఉంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మేము వెతికి చెప్తాము.
ఏమున్నాయి సార్ దాంట్లో?
ఏం అంటే వాళ్ళు నార్మల్గా డెకాయిటీ రాబరీకి సంబంధించిన స్క్రూ డ్రైవర్స్ అట్లాంటివి వెళ్ళినాయి. వాళ్ళు పారిపోయారు అని చెప్పేసి మన వాళ్ళు ట్రై చేయడానికి ట్రై చేసి
దాంట్లో వెపన్, కత్తులు అవి ఉన్నాయన్న సార్?
అండ్.